నాన్న,
నాన్న,
అమ్మ, నానమ్మ,
అమ్మ, అకి,
నానమ్మ,
అకి, అకి,
నానమ్మ. నాయనమ్మ అలిగిద్ది నువ్వు ఆంటీ అని పిలిస్తే.
అకి, అకి,
కొరికి కొరికెత్తండి కొరికెత్తండి ఎట్లా
గొడి, కొట్టి,
కొరికెత్తా కొరికెత్తా.
లాల, అగ, అగ, అగ,
సరే ఇదిగో ఇట్రా. ఆగు ఆగుతా ఆగుతా.
అగ,
అత్త పేరు ఏం పేరు?
త,
Anusha.
అపున,
I love you బావా.
అయ్యమ్మ,
నాన్న,
నాన్న, అమ్మ,
అమ్మ, నానమ్మ,
అకి,
నానమ్మ,
అకి, అకి,
నానమ్మ, ఏయ్ నానమ్మ, నానమ్మ, నానమ్మ,
అకి, అకి, అకి,
నానమ్మ.
అకి,
తప్పు నానా.
అకి, అకి, అకి,
నానమ్మ, నానా,
నానమ్మ.
నానా,
నాన్న,
అమ్మ, నానమ్మ,
అమ్మ, అకి,
నాన్న,
నాన్న, అమ్మ, అకి,
అమ్మ, నానమ్మ. అరే నాన్న అమ్మ బాగానే అంటున్నావు, అసలు ఆంటీకి ఏమన్నా సంబంధం ఉందా? ఉందా? నానమ్మకి ఆంటీకి ఏమన్నా సంబంధం ఉందా? నానమ్మను, నానమ్మ, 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 అమ్మ, అమ్మమ్మ,
అకి, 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 మమ్మ, తాత,
తాతయ్య, అమ్మ, నాన్న,
అమ్మ, నాన్న,
అమ్మ,
అమ్మ, అక్క, అన్న,
అక్క, అన్న, బావ,
బావ,
నానమ్మ.
అకి, బావ,
నానమ్మరా, నానమ్మరా కన్నమ్మ,
అకి, అకి,
నో.
నానమ్మ,
అకి,
నానమ్మ, నాయనమ్మ.
అకి,
నీకెందుకురా అంత బలుపు? నానమ్మని పిలవడానికి ఎందుకురా? నానమ్మని పిలు. నానమ్మ.
అకి,
పొరపాటును కూడా పిలవట్లేదు చూడు అసలు వచ్చి కూడా. నిన్న నిన్న అన్నావు కదా నాన్న,
నాన్న,
అమ్మ, నానమ్మ.
అమ్మ, అకి.
నాన్న
ఆకు
నానా నానా అమ్మా నానమ్మ.
నా మా అగి
ఏ డఫాగా డఫాగా.
అగి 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 అగి
నానమ్మ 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 నాయనమ్మ.
అగి
ఓయ్ నోనోవా?
నాన్న నన్ను
నో నో why
అకిలో అకిలో
ఆంటీయా? నాయనమ్మమ్మ. నాన్న
నాన్న అమ్మ
అమ్మ నానమ్మ.
అకి
నాయనమ్మ అలిగిద్ది నువ్వు ఆంటీ అని పిలిస్తే.
అకి అకి
నానమ్మ నానమ్మ ఎలా అలిగిద్ది? అంటే ఎలా అలిగిద్ది నానమ్మ నువ్వు ఆంటీ అంటే?
బి
నో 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 అనకు. No no no. నానమ్మ
అకి
అబ్బా బోస్టికే. నాన్న
నాన్న
అమ్మ
అమ్మ
నాన్న
నాన్న అమ్మ
మా నానమ్మ.
అకి
కొరుకుతారు రే, కొరికెత్తా నేను, కొరికెత్తా నేను, కొరికెత్తా నేను, కొరికేసాడా నిన్ను? ఎట్లా కొరికేసేది? ఎట్లా రా కొరికేసేది?
ఒకటి
ఎట్లా కొరికేసేది చెప్పు. కొరికి కొరికెత్తా నేను, కొరికెత్తా నేను.
గొడి
ఎట్లా
కొట్టి
కొరికెత్తా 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 కొరికెత్తా. నానేడి ఏడి?
నాన్న నాన్న బావా
బావా, పండు బావా.
సరే. అమ్మ
అమ్మ
హోమ.
మూవ
నాన్న పేరు రమేష్ చెప్పు. అత్త పేరు ఏం పేరు? ఇదిగో.
నీ లాల అగ అగ అగ
సరే ఇదిగో ఇట్రా. ఆగు, ఆగుతా ఆగుతా ఆగుతా. సరే ఆగుతా నాన్న. పడుకుంటావా? అత్త అత్త పేరు ఏం పేరు?
అగ
ఆగుతా, సరే ఆగుతా.
అగ అగ అగ
అత్త పేరు ఏం పేరు?
త
అనూష.
అతున
పండు, Aaradhya,
No. I
Murali,
Doi Mama.
మామ, Anusha.
Aga
ఇదిగో పడుకొని పడుకొని
aga aga
ఆగుతా. మామ పేరు ఏం పేరు? మురళి.
Umai
అత్త పేరు అనూష.
Atuda
అక్క పేరు ఆరాధ్య.
Alida
బావ పేరు పండు.
Ono
ఇంకో అక్క పేరు ఏం పేరు? వేక్ష.
Ta
వేక్ష.
Lepia
తాతయ్య పేరు ఏం పేరు?
Ma Mamam
బ్రహ్మం. అమ్మమ్మ పేరు లత.
Ta
పెదనాన్న పేరు సీను.
Kilo
ఆమె పేరు సంధ్య.
Na
అన్నయ్య పేరు దేవాంశ్. చెప్పు దేవాంశ్. ఏం పేరు అన్నయ్య పేరు?
I
నానమ్మ.
I
నానమ్మ నానమ్మ పేరు ఏం పేరు?
I
రమాదేవి.
Ati
Rama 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 దేవి.
T
నానమ్మ.
Ati
ఎన్నిసార్లు చెప్పినా కానీ.
అదంతా చెప్తుంది.
Anukuri
ఏ కైవల్య బావా I love you అని చెప్పు. పండు బావా I love you అను.
సరే. పండు బావా I love.
No Baba I O
ఆగారా?
No
చేతిలో పెట్టుకో, అంత చేతిలో పెట్టుకో, అంత చేతిలో. ఇప్పుడు చెప్పు.
ఆ, ఇప్పుడు చెప్పు మళ్ళీ స్టార్టింగ్ నుంచి.
బా పండు
No No
బావా బావా I love you.
Mama I Mau Hulu
Flying kiss ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు.
Ma Ma Mu
పండు బావా I
Mano Baba I
love
Mouth Hello
you. I love you బావా.
I Baba.